దేవుని బిడ్డ, ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు చాలా అద్భుతమైన వ్యక్తులు ఇస్రాయేలీలు. ఎందుకంటే దేవుడు వాళ్ళతో నిబంధన చేశాడు. They are the covenanted people. Israelites are the covenanted people. వాళ్ళు దేవునితో నిబంధన కలిగి ఉన్నారు, నిబంధన ప్రజలు. నిన్న నేను చెప్పాను కదా, ఇశ్రాయేలు దే ప్రజల్ని నాశనం చేయాలని చాలామంది ట్రై చేశారు, కానీ నాశనం చేయలేకపోయారు. మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడున్న ఇస్రాయేలీల్ని భూమి మీద లేకుండా తుడిపెడిస్తే, ఇప్పుడున్న ఇశ్రాయేలు జాతిని వాళ్ళు భూమి మీద ఎక్కడెక్కడున్నారో మొత్తాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళల్లో ఒక్కళ్ళని కూడా బతకకుండా చేయగలిగితే అప్పుడు ఈ బైబిల్ అబద్ధం అయిపోతుంది. అప్పుడు ఈ బైబిల్ యొక్క దేవుడు అబద్ధం అయిపోతాడు. అసలు అప్పుడు దేవుడు లేడు అని ఓపెన్గా డిక్లేర్ చేయొచ్చు. నేనే చేస్తా, మీరు గనక ఇశ్రాయేలీయుడు అనేవాణ్ణి భూమి మీద లేకుండా చేయగలిగితే, అసలు ఇశ్రాయేలు జాతిని ఎవరైనా, అసలు ఇస్రాయేల్ అనే పేరు, ఇస్రాయేల్ అనే జాతి, ఇస్రాయేల్ అనే ప్రజల్ని అస్సలు భూమి మీద లేకుండా జాతి మొత్తాన్ని అంతం చేయగలిగారు అనుకోండి, నేనే ప్రకటన చేస్తా, అసలు దేవుడు లేడని చెబుతా, ఒప్పుకుంటా, ఛాలెంజ్ చేసి చెబుతున్నా. ఈ బైబిల్ అబద్ధం అని చెబుతా నేను, బైబిల్ యొక్క దేవుడు కూడా అబద్ధం అని చెబుతా. ఇశ్రాయేలీయుడు అనే వ్యక్తిని, అనే జాతిని భూమి మీద నుంచి తుడిచేయగలిగితే, దేవుని బిడ్డ, ఇస్రాయేలీల్ని ముట్టినవాడు ఆయన కనుగుడ్డును ముట్టినట్టు. ఈరోజు ప్రపంచ దేశాలు ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేయాలని, ఇశ్రాయేల్ని భూమి మీద లేకుండా చేయాలని ఏదేదో చేస్తున్నారు ఈరోజు ప్రపంచ దేశాలు. అసలు ఇశ్రాయేలీల కోసం ప్రార్థన కూడా చేయాల్సిన అవసరం లే. ప్రపంచ దేశాలన్నీ ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధం చేయటానికి వచ్చి ఇప్పుడున్న ఆ అత్యాధునికమైన టెక్నాలజీని ఉపయోగించి న్యూక్లియర్ వెపన్స్ అన్నీ ఒకేసారి ఇశ్రాయేలు దేశం మీద డ్రాప్ చేసిన ఇట్లా నిలబడి చూడొచ్చు మనం ఇశ్రాయేలు ప్రజల్ని. ఊరికి ఆ దేశాన్ని అలా చూడొచ్చు. వాళ్ళు వాళ్ళని ఎవ్వరూ తుడిచిపెట్టేయలేరు, వాళ్ళని ఎవ్వరు భూమి మీద నుంచి లేకుండా చేయలేరు. వాళ్ళు దేవునికి కనెక్టెడ్ పీపుల్. ఇస్రాయేలీల్ని భూమి మీద లేకుండా చేయటము అసాధ్యం, ఇంపాసిబుల్ అండి అది. ఇశ్రాయేలు జాతిని భూమి మీద లేకుండా పూర్తిగా తుడిచిపెట్టేయటం అంటే ఏంటంటే దేవుణ్ణి లేకుండా తుడిచిపెట్టేయటమే.
దేవుని దేవుడు అనే వ్యక్తిని తుడిచిపెట్టేయటమే. వాళ్ళు దేవునికి కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఎందుకో తెలుసా? దేవుడు వాళ్ళ గురించి ప్రామిస్ చేసేటప్పుడు, అబ్రహాంతో మాట్లాడేటప్పుడు దేవుడు ఒట్టు పెట్టాడు. ఎవరి మీద ఒట్టు పెట్టాడో తెలుసా? దేవుడు తన మీదే ఒట్టు పెట్టుకున్నాడు. నా తోడు అని ప్రామిస్ చేశాడు. ఆయన మీద ఆయనే ఒట్టేసుకున్నాడు దేవుడు అబ్రహాంతో ప్రామిస్ చేసేటప్పుడు. వాళ్ళు దేవునికి కనెక్ట్ అయ్యి ఉన్నారు. వాళ్ళని ఎవరు ఏం చేయలేరు, ఏమీ చేయలేరు, ఏమి చేయలేరు. ఇశ్రాయేలీని ఇశ్రాయేలీని ఎవ్వరు తుడిచిపెట్టేయలేరు. వాళ్ళు ఉన్నది ఎంతమంది? ప్రపంచ దేశాలు ఎన్ని ఉన్నాయి? వాళ్ళందరూ ఒక్కసారిగా వచ్చి మీద పడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఎవరేం చేయలేరు. ఇశ్రాయేలీలకి ఐరన్ డోమ్ ఉంది, దానివల్ల వాళ్ళకి రక్షణ కలగదు. ఇశ్రాయేలీలకి టెక్నాలజీ ఉంది, దానివల్ల రక్షణ కలగదు. ఇశ్రాయేలీలకి ఆర్మీ ఉంది, దానివల్ల రక్షణ కలగదు. వాళ్ళు ప్రార్థన చేసినా చేయకపోయినా వాళ్ళని కాపాడువాడు కొనుకోడు, నిద్రపోడు ఆ దేవుడు. మీకు ఇంకొక అద్భుతమైన విషయం చెబుతాను. వాళ్ళు ఆ దేవునితో నిబంధన చేయబడ్డారు. మరి మనము ఆ దేవునికి కుమారులమై ఉన్నాం. We are the right heirs of God. మనం ఆ దేవునికి వారసులం. తనను ఎందరు అంగీకరించారో, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి అందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే. మనం దేవుని వలన పుట్టిన వాళ్ళమే. రక్తం వలనైనను, శరీరేచ్ఛల వలనైనను, మనుష్యేచ్ఛల వలనైనను పుట్టిన వాళ్ళం కాము. మనము దేవుని వలన పుట్టాం. మన లోపల దేవుని డిఎన్ఏ ఉంది, మన లోపల దేవుని క్యారెక్టర్ ఉంది, దేవుని డిఎన్ఏ ఉంది. We are the children of God.